ఈ డిసెంబర్ ఫస్ట్న రాజ్ నిడిమోరుతో సమంత పెళ్లి ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి టెంపుల్లో చాలా సింపుల్గా అతి కొద్ది మంది బంధుమిత్రుల మధ్య జరిగిన సంగతి తెలిసిందే. సమంత రాజ్లు భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. తమ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ అఫీషియల్ చేసింది శామ్. ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. శామ్ రాజ్లకి కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తుతున్నాయి. అయితే సమంతకి గతంలో మ్యారేజ్ అయ్యి డైవోర్స్ అయిన సంగతి తెలిసిందే. విడాకుల తర్వాత కొన్ని రోజులకే ఆమె మయోసైటిస్ బారిన పడ్డారు. అందులో నుండి కోలుకోవడానికి చాలా కాలమే పట్టిందని చెప్పాలి. ఆ పెయిన్లోనే ఆమె కొన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించిన షూటింగ్స్ కూడా చేశారు. అందులో ఒకటి సిటడెల్ సిరీస్. ఆ series directors Raj and D K. తను సఫర్ అవుతున్న ఆ టైంలో రాజ్తో పాటు డీకే కూడా ఫ్యామిలీలా చాలా సపోర్ట్ చేశారని, వాళ్ళు తన లైఫ్ జాకెట్స్ అని చెప్పారు సమంత. అంత డౌన్ టైంలో సమంత బర్త్డేకి సర్ప్రైజ్ ఇచ్చారు రాజ్ అండ్ డీకే. ఆ మూమెంట్స్ని సమంత అప్పుడు షేర్ చేసినప్పటికీ ఆ క్యూట్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సమంత బర్త్డే రెండు వేల ఇరవై మూడు టైంకి వారు కేవలం ఫ్రెండ్స్ అని మాత్రమే తెలుస్తోంది.